జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్లో మరికొద్దిసేపట్లో మరి ఫలితాలు వెలువడనున్నాయి. మరి ఓ పక్కన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్, ఓ పక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతా గోపినాథ్, మరో పక్క బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి. ఎవరి ఆధిపత్యం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మరి మొత్తానికి ఈ విజయాన్ని ఎవరిని వరిస్తుందో అని వేచి చూడాలి. ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్కంఠంతో, ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. మరి ఎలక్షన్స్ దిశానిర్దేశాన్ని చూపబోతుంది. రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, వచ్చే కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ, next two thousand twenty nine elections కానీ ఈ నియోజకవర్గం శాసించబోతుంది. అందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఎవరు గెలుపై వారు ధీమాగా ఉన్నారని చూస్తున్నారు. SOL NEWS, Pratap Raj. మరి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్కే పట్టం కట్టారని ఓటర్లు చెప్తున్నారు. మరి అది ఎంత మటుకు వస్తుందనేది వేచి చూడాలి. మరికొద్దిసేపట్లో ఉత్కంఠంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం మొదలవబోతుంది. మరికొద్దిసేపట్లో తుది ఫలితాలు వెలువ వెలువడబోతున్నాయి. అందరూ వేచి చూడాలి, చూస్తున్నారు.